ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఉద్యోగులకు బకాయిలు నిజమే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, జగన్ మళ్ళీ సీఎం అయ్యాక చెల్లిస్తారు. సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డి వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు బకాయిలు ఉన్న మాట వాస్తవమేనని, ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతగా బాగాలేదని, రెండోసారి జగన్ ముఖ్యమంత్రి అయిన తక్షణమే రావాల్సిన బకాయిలు చెల్లిస్తారని రాష్ట్ర సచివాలయ సంఘాల అధ్యక్షుడు వెంకటరామరెడ్డి అయితే పేర్కొన్నారు. స్థానిక అక్కడ సాయి ఆరామంలో ఏర్పాటు చేసిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏపీ టీచర్స్ జేఏసీ సమావేశంలో వెంకటరామరెడ్డి అయితే మాట్లాడారు. డిఏతో పాటు అన్ని బకాయిలు ఆలస్యం అవుతున్న మాట వాస్తవమేనన్నారు. అయితే ఈ విషయాన్ని చెప్పించేందుకు చెప్పేందుకు కూడా సాహసించలేకపోతున్నామన్నారు. జగన్ ప్రభుత్వం మహిళా పక్షపాతని, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మహిళలకు ముందు వరుసలో అయితే ఉంచుతున్నామన్నారు. సో మొత్తంగా ఆయన మళ్ళీ ఒకసారి గెలిచిన వెంటనే బకాయిలు, డిఏ బకాయిలు, అన్ని బకాయిలు కూడా చెల్లించడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.